నమస్తే, news24 teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
వెలుగు సంస్థలో వివోఏలుగా గత 20 సంవత్సరాలుగా పనిచేస్తున్న తమను తొలగించే ప్రయత్నాలు జరుగుతున్నాయని పలువురు వివోఏలు pedakurapadu తహసీల్దార్ డానియల్కు వినతి పత్రం అందించారు. మాకు తెలియకుండానే గ్రామాల్లో మీటింగులు ఏర్పాటు చేసి మమ్మల్ని తొలగించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయని pedakurapadu మండల వివోలు ఆరోపించారు. ఏపీఎం రాజకీయ పొత్తులకు తలొగ్గి వారు చెప్పిన లిస్టును అధికారికంగా కాకుండా అనధికారికంగా గ్రామాల్లో ఏకగ్రీవం చేసేలా పనిచేస్తున్నారని గ్రూప్ సభ్యులు ఏపీఎం చెప్పిన మాట వినుకుంటే లోన్లు ఇప్పించమంటూ సభ్యులను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని వారు ఆరోపించారు. యానిమేటర్లుగా ఉచితంగా ఎన్నో సంవత్సరాల సేవ చేశామని, ఇప్పుడు గౌరవ వేతనం ఇస్తుండేసరికి మేము వస్తాం మేము వస్తామంటూ స్థానిక నాయకుల అండదండలతో అధికారులపై ఒత్తిడి తీసుకువచ్చి తమను తమ సేవలను పక్కన పెట్టి అనుభవం లేని వారికి కొత్త వారిని తీసుకువచ్చి వివోఏలుగా పరిచయం చేస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
ప్రాబ్లం ఏంది అని చెప్పేసి ఆమె రిటర్న్ కంప్లైంట్ కూడా మా ఏపీఎం గారు రిటర్న్ కంప్లైంట్ కూడా పెట్టడం జరిగింది సార్. కానీ ఆమె చెప్పింది ఒకటి, చేసేది ఒకటి సార్. అక్కడ చెప్తానే ఉంది. ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళని కొత్తగా బుక్స్ ఏర్పాటు ఒకటి చేసింది. ఆ గ్రామాల్లోకి వెళ్ళి సంతకాలు చేయించుకోపోండి, సంతకాలు చేయించుకుంటామండి. కనీసం దాంట్లో తీర్మానాలు కూడా లేవు సార్. కానీ సంతకాలు చేయించేటప్పుడు వాళ్ళు వెళ్ళిన నాయకులు ఎలా చెప్తున్నారంటే, అసలు మీకు ఏ పథకం రాదు సంతకం పెట్టకపోతే, మీరు పెడితేనే ఏ పథకమైనా మీకు అమల్లోకి వస్తుంది, లేకపోతే మీకు రానివ్వను అని చెప్పేసి చెప్తున్నారు సార్. దానికి సంబంధించి మేము ఏపీఎం గారిని నిన్న అడగటం జరిగింది సార్. ఎంఎస్ ఆఫీస్కి వెళ్ళి, ఎందుకు మేడం అసలు ఇలా సంతకాలు తీర్మానం లేకుండా, మమ్మల్ని అయితే గ్రూప్ తీర్మానం లేకుండా సంతకాలు చేస్తే ఎందుకు చేశారని 100 క్వశ్చన్లు వేసే మీరు ఇవాళ ఎందుకు వివో తీర్మానం లేకుండా మీరు సంతకాలు చేపిస్తున్నారు? అదేమంటే ప్రతి ఒక్కరికి ప్రతి గ్రూప్ దగ్గరికి వెళ్ళి ఏపీఎం గారే చెప్పారు మాకు సంతకాలు చేయించుకోమని, ఏం లేదు సుజాతలను తీసేశారంట, ఉన్న pedakurapadu మండలంలో 12 మందిని తీసేశారంట, కోర్టుకు వేశారు వాళ్ళు, కోర్టుకు వేసిన కోర్టు చెల్లలేదంట. కానీ మా కోర్టు ఆర్డర్ కాపీ ప్రకారం సార్, మా కోర్టు ఆర్డర్ కాపీ ప్రకారం మాకు మీరు ఎవరు ఇన్వాల్వ్ అవ్వద్దు అంటే సీసీ కానీ పీడీ కానీ ఏపీఎం గారు కానీ ఈ వివోళ్ళకి ఇన్వాల్వ్ అవ్వద్దు, వాళ్ళ వాళ్ళ జీవితాల్లోకి ఇన్వాల్వ్ చేసుకోమాకండి, మీరు పాత వాళ్ళనే కంటిన్యూ చేయమని వచ్చినా కూడా అదేం లేదు, కోర్టు తీర్పు అంతా వేస్ట్, అది కొట్టేయడం జరిగింది, తీసేయటం జరిగిపోయింది, అదేం లేదు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగిందంట. వాళ్ళు అదే గ్రామాల్లో చెప్తున్నారు, అదే విచ్చలవిడిగా చేస్తున్నారు సార్. దానికి మేము ఖండిస్తున్నాం. అదే మాట అడగటానికి మేము వస్తేనేమో మా మీద వాళ్ళు రిటర్న్ కంప్లైంట్ పెట్టిందంట సార్. మా వల్ల ఆత్మహత్యలకు మేము కారణం కాదు, వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటామంటున్నారు, ధర్నాలు చేస్తామంటున్నారు, ధర్నాలకు కూడా మీరు అనుమతి ఇవ్వద్దు అని చెప్పేసి పోలీస్ స్టేషన్లో కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగిందంట.
ఇప్పుడు ఎన్ని రోజులుగా చేస్తున్నారమ్మా మీరు వివోఎల్గా?
నేను 2016 నుంచి వచ్చాను సార్. ఆ ప్రభుత్వంలోనే వచ్చాను. కానీ ఇవాళ ఆ ప్రభుత్వం కాదు, మీరు వైసీపీ వాళ్ళు అని మాట్లాడతారు సార్. మేము ప్రభుత్వ పథకాలు తప్ప వేరే వాటిలో ఇన్వాల్వ్ అవ్వలేదు సార్. ప్రతి గ్రూప్ సభ్యులు కూడా మా కల్లే ఉన్నారు సార్. ప్రతి లీడర్ కాదు కదా, గ్రూప్ సభ్యులతో సహా కూడా మా కల్లే ఉన్నారు. వాళ్ళకి అసలు సంతకాలు కూడా పెట్టలేదు సార్. అయినా దొంగ సంతకాలు చేయించుకొని వచ్చి మరీ కూడా వాళ్ళకి ఆన్లైన్ చేయడం జరుగుతుంది సార్. నిన్న మేము ప్రెస్ మీట్ వాళ్ళని తీసుకొని వెళ్ళి మాట్లాడాం సార్. మాట్లాడితే అప్పుడు వాళ్ళు ప్రెస్ ముందు కూడా అదే చెప్పింది సార్, మేము ఏం చేయట్లేదు, మీకు కదిలియట్లేదు, వాళ్ళే కొనసాగుతున్నారు, ప్రజెంట్ ఇప్పుడు వరకు వాళ్ళే ఉన్నారని నిన్న సాయంత్రం వరకు కూడా కప్పిపుచ్చారు సార్.
ఇప్పుడు స్థానిక నేతల ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందా, లేకుంటే మీ ఏపీఎం ఈ విధంగా చేస్తుంది?
ఉందనే చెప్తున్నారు సార్, ఉందనే చెప్తున్నారు. మాకు పైనుంచి ప్రెజర్ ఎక్కువైంది, మాకు పైనుంచి ప్రెజర్ ఎక్కువైంది అంటే జనసేన పార్టీ అధ్యక్షులుగా వారిని కలిసాం సార్.
సోమవారానికి కంప్లీట్ అయిపోవాలి.
నిన్న మేము వెళ్ళి జనసేన పార్టీ అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు గారిని కలిస్తే కూడా తను ఫోన్ చేశారు సార్. ఏపీఎం గారికి ఫోన్ చేసినప్పుడు ఏంటమ్మా అసలు ఎందుకు తీసేయాలనుకుంటున్నావు, ఆల్రెడీ నేను రెండు సార్లు మీకు చెప్పాను కదా, వీళ్ళ జోలికి రావద్దు, 12 మంది జోలికి, వీళ్ళు కంటిన్యూగా తిరుగుతున్నారు, జెన్యున్గా ఉన్నారు, ఎందుకు వీళ్ళని సరే నువ్వు తీసేయాలనుకుంటే ప్రొసీజర్ ప్రకారం ఫాలో అవ్వమని చెప్పారు సార్.
మంగళవారం 2 వాళ్ళు
కానీ ఆ ప్రొసీజర్ ప్రకారం నేను చేయటానికి వీల్లేదండి, మాకు గ్రామ సంఘాలకు పోవటానికి వీల్లేదు, మమ్మల్ని కోర్టు ఇన్వాల్వ్ అవ్వద్దంది అన్నది సార్. రాత్రి చెప్పిన మాట కూడా అదే సార్. కానీ పొద్దున్న చూస్తే ఆన్లైన్ ఆల్రెడీ
ఇప్పుడు మీరు వెలుగు సమైక్య కార్యాలయానికి వెళ్తున్నారు అసలు విధులకు మామూలుగా?
మామూలుగా నిన్నటి వరకు వెళ్ళాం సార్, నిన్నటి వరకు వెళ్ళాం.
రిజిస్టర్లో సంతకాలు ఉంటాయి మీకు?
లాగిన్లో మా వరకే ఉంది. మేము మమ్మల్ని అలా ఉంచే కొత్త వాళ్ళని గ్రూపుల్లో నెంబర్లు యాడ్ చేసుకుంటున్నారు, ప్లస్ వాళ్ళని మాతో పాటు మీటింగ్లకి వాళ్ళని పిలుస్తున్నారు. అది కూడా క్వశ్చన్ వేసాం సార్, అలా ఎలా పిలుస్తారు మేడం అంటే ఇది వెలుగు ఆఫీస్కి ఎవరైనా రావచ్చు, ఎవరైనా ఉండొచ్చు అన్నారు సార్. కానీ వాళ్ళ కంప్లైంట్ ఏం పెట్టారంటే కనీసం ఆ ఎంఎస్కి ఒక ప్రెసిడెంట్ ఉంటారు సార్. ఆ ఎంఎస్ ప్రెసిడెంట్ మేము పోయినప్పుడు లేదు సార్, అసలు లేకుండానే ఇవాళ ప్రెసిడెంట్ చేత కంప్లైంట్ పెట్టించారు సార్. మా విధులు శివరంజని
ఇప్పుడు ప్రెసిడెంట్ని ఎవరు ఎన్నుకుంటారమ్మా మామూలుగా?
ప్రెసిడెంట్ని ఇప్పుడు ఎంఎస్ ప్రెసిడెంట్ను ఎన్నుకోవాలంటేనేమో గ్రామాల్లో ఉన్న ఓబీలు సార్. ఓబీలు అంటే ప్రెసిడెంట్. గ్రామాల్లో మన వివోలకు ఓబీలు ఉంటారు సార్. ఓబీలు అంటే ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరరు. ప్రెసిడెంట్కి పూర్తి అధికారం ఉంటుంది సార్. అలాగే ఎంఎస్ ప్రెసిడెంట్ని ఎన్నుకుంటారు. మన గ్రామాల్లో ప్రెసిడెంట్ని ఎన్నుకోవాలంటేనేమో ఈసీ మెంబర్స్ సార్, అంటే ప్రతి గ్రూప్కి ఫస్ట్ లీడర్ ఎన్నుకోవాలి సార్. అలా ఎన్నుకోబడిన ఆమె మాటలు కూడా లెక్క చేయడం లేదు సార్. కనీసం మేము నిన్న మేడంకి రిజిస్టర్ పోస్ట్ కూడా చేసి
జలాలపురం. నా పేరు ఉషారాణి అండి. నేను 4-5 సంవత్సరాల నుంచి వివోఏగా పనిచేస్తున్నానండి. అయితే మా విలేజ్‌లో పోయిన నెలలో వివో మీటింగ్ పెట్టారు. అది నాకు తెలియకుండా వివో మీటింగ్ పెట్టారండి. అక్కడికి వెళ్ళినప్పుడు మాకు ఎప్పుడు వివో మీటింగ్ పెట్టినా సీసీ గారు, ఏపీఎం గారు వస్తారు. మొన్న పెట్టినప్పుడు మాత్రం స్టాఫ్ అనేది రాలేదు. ఎంఎస్ ప్రెసిడెంట్ గారు ఎవరో కమిటీ మెంబర్స్ అంట ఎన్నుకున్నారంట. వాళ్ళలో ఒక మెంబరు పర్సు శివకుమారి అనే ఆమె వచ్చారు సార్. వచ్చి మీటింగ్ అటెండ్ చేసి పెడితే నేనెళ్ళి అడిగాను, ఏం మీటింగ్ అంటే వివో మీటింగ్ అని చెప్పారు. వివో మీటింగ్ అని చెప్తే వివో మీటింగ్ అన్నప్పుడు వివోఏగా నేనే కదా ఉంది, మరి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అంటే, ఇచ్చామని చెప్పేసి కొత్తగా జాయిన్ అయ్యామని చూపించారు సార్. ఎప్పుడు జాయిన్ అయిందంటే గత 4 నెలల నుంచి ఈమె ఉంది కదా అని అన్నారు. మరి ఏమేమి ఉంటే మరి నేనెవరిని, మరి నన్ను ఎందుకు ఇట్లా ఉంచారు అంటే ఏమో మాకు తెలియదు. పైనుంచి గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఎవరికి చెప్పా పెట్టకుండా తీసేసింది. ఈ ప్రభుత్వం ఏం చెప్పింది అంటే ఏడ్చినా నవ్వినా అందరినీ తీసేయమని మమ్మల్ని పంపించి పైనుంచి మేము ఒక రిపోర్ట్ అనేది తెచ్చుకున్నాం, ఒక ఆర్డర్ అనేది వచ్చింది, మేము తీసేసేది తీసేసేది అని చెప్పారు సార్.
ఇప్పుడు ఏపీఎంకి ఏమైనా ఆర్డర్ వచ్చిందా మిమ్మల్ని తొలగించమని?
గ్రూప్ ఏం రాలేదు సార్.
మరి ఎట్లా తొలగిస్తారంటారా?
ఇంటర్ఫియర్ అవ్వకూడదని చెప్పారు కాబట్టే వాళ్ళు ఏం చేశారంటే కమిటీ మెంబర్స్ని 5గురిని ఏర్పాటు చేసి వాళ్ళు ఇంటర్ఫియర్ అవ్వకుండా వీళ్ళ ద్వారా మమ్మల్ని తొలగించాలని చెప్పి ఏర్పాటు చేసి విలేజ్ లెవెల్లో పంపించారు సార్. పంపిస్తే వాళ్ళు ఏం చెప్పారు అంటే మేము పైనుంచి మేము ఆర్డర్లు తెచ్చుకున్నాం, ఒక 5 కమిటీ మెంబర్స్ ఉన్నాం, ప్రతి విలేజ్కి వెళ్ళి తీసేయడం జరుగుతుంది.
ఆర్డర్ అంటే ఎవరు ఇస్తారు? గవర్నమెంట్ ఇస్తారా, ఎమ్మెల్యేలు ఇస్తారా, లేకపోతే నాయకులు?
నాయకులు ఇచ్చారంట సార్, పార్టీ నాయకులు ఇచ్చారంట.
నాయకుల ఆర్డర్ చెల్లుతాయా మామూలుగా?
చెల్లవు సార్, పార్టీ నాయకులు ఇచ్చారని చెప్పేసి అన్నారు సార్.
అంటే ఇప్పుడు ఏపీఎం పార్టీ కోసం చేస్తుందా, మామూలుగా సమైక్య కోసం చేస్తుందంటారా?
మేము అడుగుతుంటేనేమో సమైక్య కోసం చేస్తున్నాం అంటున్నారు సార్.
పార్టీ
అది వాళ్ళ మనస్సాక్షికి అనేది తెలియాలి సార్. అయితే ఇంకా మా గ్రూప్ సభ్యులందరూ కలిసి మాకు ఈ అమ్మాయే కావాలి, ఈ అమ్మాయి పనితీరు బాగుంది అని అన్నారు సార్. అంటే పరస శివకుమారి అనే ఆమె ఏమందంటే ఎవరు చెప్పినా మేము ఉంచము, మాకు పైనుంచి ఆర్డర్లు వచ్చినాయి, ఏమన్నా తీసేసేది, ఏం పీక్కుంటారో పీక్కోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి అని కులం పరంగా క్యాస్ట్ పరంగా కూడా మాట్లాడారు సార్. అప్పటి వరకు ఉన్న గ్రూప్ సభ్యులందరూ సైలెంట్గా ఉన్నవాళ్ళు ఈ కమిటీ మెంబర్స్ ఎప్పుడైతే వచ్చి మాట్లాడారో అప్పుడు వరకు ఉన్న గ్రూప్ సభ్యులందరూ కలిసి ఈ అమ్మాయి మాకొద్దు, ఈ అమ్మాయి క్యాస్ట్ పరంగా అని చెప్పేసి ఆ పల్లెలో వాళ్ళు మాకొద్దు అది ఇది అని చెప్పి చాలా ఇదిగా మాట్లాడారు సార్. మాట్లాడితే ఇంక చాలా బాధేసి నేను ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాను సార్. అప్పటి నుంచి కూడా మేడం ఏమంటున్నారంటే మీ విలేజ్ లెవెల్లో మేమైతే ఏం పట్టించుకోవట్లేదమ్మా, మేము మిమ్మల్ని తీసేశారని ఎవరు చెప్పారని అంటున్నారు. కానీ గత 5-6 నెలల నుంచి కొత్త వాళ్ళు తిరుగుతా మీరు పలానా అమ్మాయిని తీసేసాము, వాళ్ళకి డబ్బులు కట్టొద్దు, శ్రీనిధి డబ్బులు కట్టొద్దు, వాళ్ళకి ఆధార్లు ఇవ్వద్దు, ఇస్తే మీరు ఇబ్బందులు పడతారని విలేజ్ లెవెల్లో చాలా టార్చర్గా ఉంది సార్. మానసికంగా చాలా ఇబ్బందులకు గురవుతున్నాం సార్ మేమందరం.
30 గ్రూపుల వాళ్ళు మాకు ఇలా మీటింగ్ అడుగుతున్నారు. మీటింగ్ ద్వారానే మేము యానిమేటర్ని నిర్ణయించుకుంటామని కూడా చెప్పడం జరిగింది సార్. అది మేము అక్కడ ఉండగానే ఆ లెటర్ కూడా రావడం జరిగింది కూడా సార్. ఆఫీస్కి చూశారు, ఓపెన్ చేశారు, సంతకం పెట్టారు, మాకు ఇచ్చారు. చూశారు కానీ అది పెట్టుకున్నారు, దానికి విలువ లేకుండా చేశారు సార్. ఇవాళ మార్నింగ్ లేస్తే వాళ్ళకి సంతకాలు చేసేసి ఆన్లైన్ చేయటం జరిగిందని చెప్తున్నారు సార్.
ఎవరెవరు అధికారులను కలిచారు మీరు ఇప్పుడు?
మేము ఇప్పుడు ఎంఆర్ఓ గారిని కలిసాం సార్.
వినతి పత్రం ఇచ్చారా?
ఇచ్చాం సార్. చాలాసేపు మాట్లాడాం సార్తో కూడా, అన్ని విషయాలు తెలుసుకున్నారు.
ఆ కోర్టు నోటీస్ చూపించారా?
చూపించాం సార్. సార్ ప్రదర్శన చూశారు. 3వ నెంబర్ నుంచి 6వ నెంబర్ వరకు అసలు ఇన్వాల్వ్ అవ్వద్దన్నారు కదా, మరి వీళ్ళు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారని కూడా క్వశ్చన్ వేశారు సార్. తర్వాత సార్ అంతా చూసి చదివారు, అంతా బాగానే ఉంది, మరి ఎందుకు వీళ్ళు అలా చేస్తున్నారు అనేది కూడా ఆయన క్వశ్చన్ వేశారు సార్. మరి న్యాయం చేయాలి సార్. మాకైతే ఎక్కడికి వెళ్ళినా న్యాయం జరగట్లేదు సార్. అసలు మేము ఏ రకంగా న్యాయం చేయాలి, మాకు అసలు ఏ రకంగా న్యాయం దొరికిద్ది అనేది కూడా మాకు తెలియట్లేదు సార్.
ఈ పని తప్ప ఇంకా మీరు వేరే వర్క్ ఏం చేయలేరా?
ఏ వరకు చేయలేము సార్. ఎప్పటి నుంచో అసలు 17 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల నుంచి చేసే వాళ్ళు కూడా ఉన్నాం సార్. దీంట్లో అంత లీనమైపోయి ఉన్నాం కదా, అలాంటప్పుడు మేము ఏ వర్క్ చేసుకోగలుగుతాం సార్?
జీతాలు లేని టైంలో కూడా చేసాము.
గతంలో జీతాలు లేని టైంలో కూడా చేశారా మీరు?
చేసాం సార్. అది కూడా చెప్తాను సార్. 2016లో నేను వస్తే సార్, 2021లో రిజిస్ట్రేషన్ చేశారు సార్ నా వివోని. 2021లో రిజిస్ట్రేషన్ చేసినప్పుడు కార్పొరేషన్ బ్యాంకులు, పాటిబండ్ల కార్పొరేషన్ బ్యాంకులు మెర్జ్ అయినాయి, యూనియన్కి మారినాయి అని ఐఎఫ్సి కోడ్ తప్పు కొట్టి, ఒక ఎంఎస్ ఆఫీస్లో ఉండే అకౌంటెంట్ తప్పు కొట్టి ఐఎఫ్సి కోడ్ని 18 నెలలు జీతాలు రాకుండా చేసింది సార్ మాకు. 18 నెలలు ఆ తప్పు తెలిసినా కూడా మన ఎంఎస్ వాళ్ళు మాకు చెప్పకుండా ఇది చేశారు సార్. 18 నెలలు జీతం లేకుండానే మేము వర్క్ చేసాం సార్. దానికి మాకైతే ఖచ్చితంగా న్యాయం జరగాలి సార్. మమ్మల్ని తీసేస్తే మాత్రం మేము రోడ్లు ఎక్కుతాం సార్.
గతంలో కూడా ఎక్కడున్నాయి అక్క జీతాలు?
మాకు ఏదైనా జరిగితే మాత్రం ఏపీఎం గారి పూర్తి బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది సార్.
అవును సార్.
సంబంధించిన వెలుగు సంబంధించిన ఏపీఎం గారిని కలవటం జరిగిందండి. ఏపీఎం గారు ప్రస్తుతం ఈ రోజు వరకు యానిమేటర్లుగా వీళ్ళే కొనసాగుతారు అంటున్నారు. ఒక పక్క కొత్త వాళ్ళని కూడా పని పురమాయించి పనులు మాలా సెల్ నెంబర్లతో లాగిన్లతో పనులు చేయించుకుంటూ వస్తున్నారు. అది దొంగదారిన.
మీ లాగిన్లు పాస్వర్డ్ వాళ్ళకి తెలుసు మామూలు కంపెనీ
పాస్వర్డ్ అందరికి కామను, సెల్ నెంబర్ అయితే మాది వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆ సెల్ నెంబర్ ఆఫీస్ పరంగా ఉంటాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే నిన్న మాట్లాడిన విధానంలో ఆల్రెడీ హైకోర్టు వారు ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారం జెన్యున్గా మీటింగ్లు పెట్టి మీటింగ్ల ద్వారా మాత్రమే మమ్మల్ని తీసుకోవటం జరుగుతుందని ఇవ్వటం జరిగిందండి. అలాగే చేయమని అడిగిన మీటింగ్లు పెట్టమని చెప్పడం జరుగుతుంది. ఏపీఎం గారు అంగీకరించట్లేదు. మేమైతే వ్యతిరేకిస్తున్నాం.
సభ్యులందరూ మీకు సపోర్ట్ ఉన్నారా?
ఆల్రెడీ సభ్యులు ఉండబట్టి మేము జెన్యున్గా మీటింగ్ పెట్టండి అంటున్నాం. అయినా జెన్యున్ ఉన్నారా లేదా అనేది కాదు, జెన్యున్గా మీటింగ్ పెట్టి మీటింగ్ ద్వారా మాత్రమే ఓటింగ్ ప్రకారం మాత్రమే తీసుకోవాలని చెప్తున్నాం. అది తీసుకోవాలని ఒకవేళ వాళ్ళ ద్వారా వాళ్ళ దొంగ సంతకాలు పెట్టించుకోవడానికి ఏదైనా అనుమతులు ఇచ్చినా వాళ్ళు పెట్టించుకున్నా సరే అది ఓబీల ద్వారా రావాలా లేకపోతే ఎవరు పడితే వాళ్ళు ఇస్తే తీసుకుంటారంటే ఓబీల ద్వారానే రావాలని ఏపీఎం గారు చెప్పడం జరిగిందండి. కాకపోతే ఏపీఎం గారు మరలా అలా దొడ్డిదారిన వచ్చిన తీర్మానాలను తీసుకొని ఆన్లైన్ చేయడం జరుగుతుంది. నిన్నటి వరకు కొనసాగుతున్న వాళ్ళు ఈరోజు ఆన్లైన్ చేయడం జరిగింది. కొంతమందికి
ఇప్పుడు తొలగించాలంటే మీకు ఏమైనా నోటీసులు ఇచ్చి మీ మీద ఆరోపణలు ఏమైనా చేయాలా?
నోటీస్ ఇవ్వాలి. తీర్మానం మెయిన్ గ్రామైక్య సంఘం ద్వారా గ్రామైక్య సంఘంలో మీటింగ్ పెట్టి మాత్రమే తొలగించాలి.
అలా జరుగుతుందా?
అలా జరగట్లేదు, ప్రస్తుతం జరగట్లేదు. కాబట్టి మా మనోవేదన మేము యానిమేటర్లుగా ఏపీఎం గారి దగ్గరికి వెళ్ళి మా మనోవేదన చెప్పడం జరిగింది.
కోర్టుకు వేశారు కదా, కోర్టు ఏమొచ్చింది తీర్పు?
కోర్టు ఆర్డర్ ప్రకారం కోర్టు మాత్రం ప్రస్తుతం వెలుగుకు సంబంధించిన సిబ్బంది ఎవరైతే మాకు ఈ ఉద్యోగాలు తీసేయమని చెప్పారో వాళ్ళకు మాత్రం దీంట్లో అనుమతి లేకుండా గ్రామిక సంఘాల ద్వారా మాత్రమే వీళ్ళు ఏదైనా తప్పులు ఒప్పులు చేస్తే ఆ సంఘాల్లో మాత్రమే పెట్టి ఓటింగ్ ప్రకారం చేసి యానిమేటర్లుగా తీర్మానం ప్రకారం కొనసాగించండి అని చెప్పడం జరిగింది కోర్టు.